హాయ్ ఫ్రెండ్స్, ఇతను చూడండి, ఇతను పెట్టిన కారు ఉంది కదా, ఆ కార్ ధర సెకండ్స్లో 4 లక్షలు పెట్టి కొన్నాడు. కారు సెకండ్స్లో 4 లక్షలు అంటే చూడండి ఏం పెట్టాడు ఆ కారులో బిజినెస్ అంటే టవల్, లుంగీలు, బెడ్షీట్లు, కర్టన్లు ఇవి పెట్టాడనమాట. ఏది టవల్లు, లుంగీలు, బెడ్షీట్లు, కర్టన్లు ఇవి. దీనికి ఆ కార్ అనమాట. చూడండి, నార్మల్గా అందరూ ఆమ్ని వ్యాన్లోనూ లేకపోతే మారుతి 800 ఉంటుంది చూడండి పాతది, వాటిలో పెడతారు. ఇతను ఏకంగా బాడీ పెద్దది, ఈ కార్ బాడీ చాలా పెద్దది అన్నమాట. దానికోసమే ఆపి అడిగాను కూడా, ఎంత పడింది, ఏమి ఈ కార్లో పెట్టావంటే 4 లక్షలు పడిందంట సెకండ్స్లో. కార్ బాడీ చాలా పెద్దది ఫ్రెండ్స్, చక్కగా చూడండి. అంటే దీంట్లో ఎంత ప్రాఫిట్ ఉంటే ఇంత ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు ఒకసారి ఊహించుకోండి. ఇప్పుడు ఆయన ఈఎంఐలో కొనుక్కొని ఉన్నా కూడా సెకండ్స్లో ప్రతి నెల ఈఎంఐ కట్టాలి కదా, కనుక దీంట్లో ప్రాఫిట్ లేకుండా ఇటువంటి కారు కొనడు కదా, ఓకేనా. ఈ ఫీల్డ్లో అతను 15 ఏళ్ళుగా ఉన్నాడంట. 15 ఏళ్ళుగా ఇదే బిజినెస్ అంట ఇతనిది. 15 ఏళ్ళు అంటే అతనికి బాగా అవగాహన ఉంటుంది కదా. సో ఈ బిజినెస్ గురించి నేను మీకు చాలాసార్లు చెప్పా. టవల్ 120 రూపాయలు పెట్టాడు. ఈజీగా ఇప్పుడు రోజుకి ఒక 6-7 వేలు అమ్ముతాడు కంపల్సరీ టవల్ వరకే. ఎందుకంటే చాలా పొడవు ఉంటాయి కాటన్ టవల్స్ ఇవి. ఇవి మనకి లోకల్గా దొరకదు, డీమార్ట్లో కూడా ఇంత పొడవైన టవల్ ఈ రేటుకు దొరకదు, 120కి కాటన్ టవల్ అనమాట. కనుక ఎవరైనా ఇంటికి రెండో మూడో తీసుకొని వెళ్తారు. హైవేలో పక్కన పెట్టేశాడు. సో అటు ఇటు వెళ్ళే వాళ్ళంతా టూ వీలర్లో కార్లో వెళ్ళే వాళ్ళు అలా తీసుకొని వెళ్తున్నారు. ఒక్కొక్కరు 500కి 1000 రూపాయలకి కూడా అక్కడ అమ్మే ఆ బెడ్షీట్లో లుంగీలో ఏదో ఒకటి పట్టుకొని వెళ్తూ ఉన్నారనమాట. మనం అనుకుంటాం ఏంటి ఈ బిజినెస్ అని. సో మొత్తం అక్కడ సరుకు మాత్రమే 2 లక్షలకు ఉంది సరుకు. అడిగా అది కూడా ఎంత ఉంది సరుకు మొత్తం అంటే 2 లక్షలకని. సో ఈ మెటీరియల్ మొత్తం కూడా తిరుపూర్లో లభిస్తుందండి. తమిళనాడులోని తిరుపూర్ అనే ప్రాంతం టెక్స్టైల్స్ ఇండస్ట్రీకి పెద్దది. సో మీరు TIRUPUR అని కొట్టండి, తిరుపూర్ అని టెక్స్టైల్స్ ఇండస్ట్రీ అని గూగుల్ చేసినా యూట్యూబ్లో కొట్టినా వస్తుంది. డైరెక్ట్గా అక్కడ నుంచి మీరు ఇవన్నీ కూడా తెచ్చేయచ్చు. 120 రూపాయలు అంటే మనకు పడేది 50 రూపాయలే టవల్. ఒకటి అమ్మితే 70 రూపాయలు మిగులుతుందన్నమాట. రోజుకి 50 టవల్లు అమ్ముకున్నా కూడా 3500. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్, సిటీలో ట్రై చేయండి. మీకు ప్రూఫ్తో సహా చూపించా.